ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మరో చిరుత పులి, టెన్షన్లో సిబ్బంది అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్టు సమీపంలో చిరుత కలకలం సృష్టించింది. ఈరోజు వేకువజామున 3 గంటల 30 నిమిషాలకు ప్రాంతంలో ఎయిర్పోర్టు ప్రహరీ వద్ద చిరుత సంచరించినట్లు తెలుస్తూ ఉంది. చిరుతతో పాటు రెండు పిల్లలు ఉన్నట్లు కూడా సమాచారం. చిరుత ఎయిర్పోర్టు ప్రహరీ దూకుతుండగా ఫెన్సింగ్ వైర్లు తగలడంతో కంట్రోల్ రూమ్లోని అలారం మోగినట్లు తెలుస్తుంది. అందుకే ఇక మొత్తానికి వెంటనే అప్రమత్తమైనటువంటి అధికారులు సీసీ కెమెరాలను పరిశీలించగా చిరుత సంచరించినట్లుగా గుర్తించారు. వెంటనే అటవీ శాఖ అధికారులు సమాచారం అందించారు. ఎయిర్పోర్ట్ పరిసరాల్లో అటవీ సిబ్బంది చిరుత కోసం గాలిస్తున్నారు. చిరుతను బంధించేందుకు ఏర్పాట్లు చేశారు. ఎయిర్పోర్ట్లో అనగా హైదరాబాద్లోనిటువంటి ఎయిర్పోర్ట్లో చిరుత సంచరించడం రాష్ట్రంలో ఒక్కసారిగా సంచలనంగా మారిందంటున్నారు. దీనికి సంబంధించి ఇక కంట్రోల్ రూమ్ అలారం మోగడం, దాంతోపాటు అటవీ శాఖ సిబ్బందికి సమాచారం అయితే అందించారు. వాటిని పట్టుకునేందుకు తగిన ఏర్పాట్లు కూడా చేశారు అంటున్నారు.